Hello friends, welcome back to our channel Think Talks by Yuva. మీరు కనుక నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదు ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అనే సమిట్ అనేది చైనాలోని తియాంజిన్లో ఆగస్టు ముప్పై ఒకటి నుండి సెప్టెంబర్ ఒకటి వరకు జరిగిందనమాట. ఈ సమ్మిట్లో ప్రధానమంత్రి Modi గారు మరియు రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ Putin గారు మరియు చైనా అధ్యక్షుడు Xi Jinping మరియు ఇతర నాయకులు ఈ సమ్మిట్లో పాల్గొనడం జరిగింది. అయితే ఈ సమ్మిట్లో చోటు చేసుకున్నటువంటి అసాధారణమైన సంఘటనలు మరియు కీలక ఒప్పందాలు, ముఖ్యమైన నాయకుల స్టేట్మెంట్లు అనేటివి నేను మీకు భారతీయ కోణంలో అందించే ప్రయత్నం చేస్తాను. మొదట అసాధారణమైన సంఘటనల గురించి చూద్దాం. ఈ సమ్మిట్లో మన ప్రధానమంత్రి Modi గారు మరియు రష్యా అధ్యక్షుడు Putin గారు, అలాగే చైనా అధ్యక్షుడు Xi Jinping గారు వీరు చేతిలో చేతులు కలుపుకుంటూ కౌగిలించుకుంటూ చాలా సంతోషంగా కెమెరా ముందు ఫోజులు ఇవ్వటం అనేది మనం చూసాం. దానికి సంబంధించినటువంటి ఫోటోలు కూడా సోషల్ మాధ్యమాలలో బాగా వైరల్ అవుతున్నాయి అన్నమాట. అయితే ఈ సమ్మిట్లో చోటు చేసుకున్నటువంటి ఈ అసాధారణ సంఘటనలు అనేటివి భారత్ మరియు రష్యా మధ్య స్నేహపూరిత భావము, అలాగే భారత్ చైనా సంబంధాల్లో ఇది ఒక కొత్త దశను సూచిస్తుంది. ఈ సందర్భంలో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారత్ మరియు చైనాలపై విధించినటువంటి ఈ టారిఫ్ల నేపథ్యంలో ఈ స్నేహపూరిత దృశ్యాలు అనేటివి అమెరికాకు ఒక సందేశంగా పరిగణించబడ్డాయి. అయితే ఈ SCO Summit అనేది భారతదేశానికి తన వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని చాటుకునేందుకు ఒక వేదికగా నిలిచిందనమాట. వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తి అంటే స్ట్రాటజిక్ అటానమీ అంటారనమాట. ఈ స్ట్రాటజిక్ అటానమీ అంటే ప్రతి దేశానికి ఉంటుందన్నమాట. అంటే ప్రతి దేశము ఇవి మా రెడ్ లైన్స్, వీటిని దాటి లేదా వీటి మీద కానీ ఎటువంటి దాడులు అనేటివి చేయకూడదు అని చెప్పేసి కొన్ని సెన్సిటివ్ అంశాలు అనేటివి ఆయా దేశాలకు వారి యొక్క భౌగోళిక పరిస్థితులు మరియు వారు ఎదుర్కొనేటటువంటి సమస్యల ఆధారంగా ఈ స్ట్రాటజిక్ అటానమీని వాళ్ళు రూపొందించుకుంటారనమాట. అలాగే మన భారతదేశానికి ఉన్నటువంటి ఈ వ్యూహాత్మక స్వయం ప్రతిపత్తిని ప్రపంచ దేశాలకు చాటడానికి ఈ SCO Summit అనేది ఒక వేదికగా ఉపయోగపడింది. అయితే ఈ సమ్మిట్ Modi ఏడేళ్ల తర్వాత చైనాకు చేసినటువంటి మొదటి సందర్శనగా ఉందన్నమాట. రెండు వేల ఇరవై గాల్వాన్ ఘర్షణ తర్వాత భారత్ చైనా మధ్యలో ఉన్నటువంటి ద్వైపాక్షిక సంబంధాల ఒడిదుడుకుల్లో ఉన్నటువంటి నేపథ్యంలో ఈ Modi గారి చైనా సందర్శన అనేది భారత్ మరియు చైనా మధ్యలో ద్వైపాక్షిక సంబంధాలను మరింత మెరుగుపరిచేలా ఉంటుంది అని చెప్పేసి ఆశిస్తున్నారనమాట. అయితే ఇక్కడ మీరందరూ ఒక విషయం గమనిస్తే ఈ సమ్మిట్ లో ప్రధానమంత్రి Modi గారు ఎంత చాకచక్యంగా వ్యవహరించారు అంటే ఈ సమ్మిట్ లో ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదో తారీఖున భారత్ పై జరిగినటువంటి ఈ పహల్గాం దాడిని SCO సభ్య దేశాలు అన్ని ఏకగ్రీవంగా ఖండించేలా చేశారనమాట. అయితే ఈ దాడిని భారత్ పై జరిగిన దాడిగా పేర్కొంటూ ఈ దాడి వెనక ఉన్నవారిని, ఈ దాడికి పాల్పడ్డ వారిని తీవ్రంగా శిక్షించాలి అని చెప్పేసి ఎస్సీఓకు సంబంధించినటువంటి తియాంజిన్ డిక్లరేషన్ లో పేర్కొనడం జరిగింది. అయితే ఇది భారత్ యొక్క డిప్లొమసీ విజయంగా పరిగణించబడుతుంది అనమాట. ఎందుకంటే ఉగ్రవాదంపై భారత్ ఎన్నో ఏళ్ల నుంచి చెబుతున్న విషయానికి అంతర్జాతీయ మద్దతు అనేది లభించింది. ఇక కీలక ఒప్పందాల విషయానికి వస్తే భారత్ మరియు చైనా మధ్యలో ఉన్నటువంటి ఈ బార్డర్ వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా మారిపోయాయి, పూర్తిగా శాంతిమయం అయిపోయాయి అని చెప్పలేను, కానీ అవి ఫ్రెండ్లీ నేచర్కి వచ్చాయన్నమాట. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే Modi గారు మరియు Xi Jinping గారు వన్ టు వన్ మీటింగ్ అనేది పెట్టుకోవడం జరిగిందనమాట. అంటే ఇటుపక్క మన భారతదేశానికి సంబంధించినటువంటి నాయకులు మరియు ఇటుపక్క చైనాకు సంబంధించినటువంటి నాయకులు కూర్చొని ఇద్దరు ద్వైపాక్షిక సంబంధాల గురించి చర్చించుకుంటారనమాట. అయితే Modi మరియు Xi Jinping మధ్య జరిగినటువంటి ఈ ద్వైపాక్షిక చర్చల్లో రెండు వేల ఇరవై గాల్వాన్ ఘర్షణ జరిగిన తర్వాత ఈ సరిహద్దులను కాపాడుకోవాలి శాంతియుతంగా అని చెప్పేసి దానికి కట్టుబడి ఉన్నాము అని చెప్పేసి ఇద్దరు నాయకులు చెప్పడం జరిగింది. గత ఏడాది జరిగినటువంటి ఈ డిసెంగేజ్మెంట్ అనేది విజయవంతమైనట్టు పేర్కొన్నారు. ఈ సరిహద్దు సమస్యకు ఈ రాజకీయ కోణంలో నుండి కాకుండా న్యాయమైన సమంజసమైన పరిష్కారం కోసం ఇరు నాయకులు కృషి చేయాలి అని చెప్పేసి అంగీకరించుకున్నారనమాట. అయితే ఈ చర్చలో భాగంగా సరిహద్దు వాణిజ్యం మరియు డైరెక్ట్ ఫ్లైట్లు, అలాగే కైలాస మానస సరోవరం యాత్ర ఈ అంశాలకు సంబంధించి వీటిని పునరుద్ధరించడంపై చర్చలు జరిగాయి. అయితే దీన్ని ఇరు దేశాల ద్వైపాక్షిక సంబంధాలను మెరుగుపరిచే విషయంలో దీన్ని ఒక కీలక అంశంగా ముందడుగుగా దీన్ని చూడొచ్చు. అయితే ఇక్కడ ఇంకో ఆశ్చర్యకరమైనటువంటి విషయం ఏంటంటే ఈ తియాంజిన్ డిక్లరేషన్ లో అన్ని దేశాలు ఏకగ్రీవంగా ఆమోదం తెలిపాయన్నమాట. ఈ డిక్లరేషన్ లో భాగంగా ఉగ్రవాదం మరియు తీవ్రవాదం మరియు విభజనవాదం ఈ అంశాలపై ఉమ్మడి పోరాటానికై కట్టుబడ్డాయన్నమాట. అయితే ఇది భారత్కు ఒక గొప్ప విజయంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే భారతదేశం ఎన్నో ఏళ్ల నుంచి అటు పశ్చిమ దేశాలలో ఉన్నటువంటి ఈ జీ సెవెన్ మరియు క్వాడ్ గ్రూపు, జీ ట్వంటీ ఇలాంటి గ్రూపుల్లోనే కాకుండా ఇటు ఆసియా సెంట్రిక్ అంటే ఈ SCO, బ్రిక్స్ వీటిలలో ఎప్పుడు భారతదేశం పాల్గొన్నా సరే ప్రతిసారి ఈ ఉగ్రవాదంపై భారతదేశం చేస్తున్న పోరాటాన్ని గురించి చెప్తూనే ఉన్నదన్నమాట. దీని గురించి ఒక స్టాండ్ తీసుకోవాలి, ప్రపంచ దేశాలు ముందుకు రావాలి అని చెప్పి చెప్తున్న నేపథ్యంలో ఈ షాంఘై కోఆపరేషన్ డిక్లరేషన్ లో ప్రతి ఒక్క దేశము దీనికి కట్టుబడి వీటి మీద పోరాటం చేయాలి అని చెప్పేసి ఆమోదం తెలపడం అనేది నిజంగా భారతదేశానికి ఒక గొప్ప విజయంగా మనం భావించవచ్చు. అయితే ఈ షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ సమ్మిట్ లో పాల్గొన్నటువంటి అతి కీలకమైన ముగ్గురు నాయకులు Xi Jinping మరియు ప్రధానమంత్రి Modi మరియు వ్లాదిమిర్ Putin గారు, వీరు ముగ్గురు ఒక్కొక్కరిగా చేసినటువంటి వ్యాఖ్యలు అనేటివి ఒకసారి మనం చూద్దాం. మొదట ప్రధానమంత్రి Modi గారు చేసిన వ్యాఖ్యలు ఏంటంటే భారత్ అనేది SCO సభ్యత్వంలో సానుకూల పాత్ర అనేది పోషిస్తుంది. మా భారతదేశం యొక్క విజన్ అనేది మూడు అంశాల మీద ఆధారపడి ఉంది. అది సెక్యూరిటీ, కనెక్టివిటీ, ఆపర్చునిటీ. అంతేకాకుండా భారతదేశం అనేది ఒక ఉగ్రవాద బాధిత దేశము. అయితే శాంతి, స్థిరత్వం అనేది ఒక దేశ ఎదుగుదలకు అంటే ఒక దేశ అభివృద్ధికి ఒక ఇన్సూరెన్స్ లా పనిచేస్తాయి అని చెప్పేసి ప్రధానమంత్రి Modi గారు వ్యాఖ్యానించారనమాట. అలాగే ప్రధానమంత్రి Modi గారు Xi Jinping తో వన్ టు వన్ లో కూర్చున్నప్పుడు కూడా ఇరు దేశాలకు గొడవలు అనేటివి మంచిది కాదు. ఈ సరిహద్దు వివాదాలు కానివ్వండి, లేకపోతే ఈ సరిహద్దుకు సంబంధించినటువంటి ఏ అంశాన్నైనా ఇద్దరు పరస్పరం శాంతి, అహింస మరియు గౌరవం మరియు విశ్వాసంతో నడవాలి ముందుకి అని చెప్పేసి ప్రధానమంత్రి Modi గారు Xi Jinping కి చెప్పారనమాట. ఇంకా ఆయన Putin గారితో కూర్చున్నప్పుడు రష్యాతో మా విశేషమైనటువంటి వ్యూహాత్మక భాగస్వామ్యం అనేక రంగాలలో సహకారాన్ని బలోపేతం చేయడం గురించి ఆయన చర్చించారనమాట. ఇక వ్లాదిమిర్ పుతిన్ గారి స్టేట్మెంట్ చూద్దాం. రష్యా మరియు చైనా కీలక ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టుల కోసము వనరులను సమీకరిస్తున్నాయి. మేము బ్రిక్స్ సామర్థ్యాన్ని బలోపేతం చేయటంలో ఏకమై ఉన్నాము. పుతిన్ గారు యుక్రెయిన్ యుద్ధాన్ని సమర్థించుకుంటూ ఎస్సీఓని ఒక వేదికగా ఉపయోగించుకున్నారనమాట. అయితే భారత్ అనేది ఈ విషయంలో చాకచక్యంగా ఒక న్యూట్రాలిటీ ధోరణి అనేది పోషించిందనమాట. ఇకపోతే Xi Jinping గారి స్టేట్మెంట్ చూద్దాం. ఆయన ఏమని స్టేట్మెంట్ ఇచ్చాడంటే, భారత్ మరియు చైనా అనేటివి రెండు ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగినటువంటి దేశాలు మరియు గ్లోబల్ సౌత్ లో భాగం. మనం స్నేహితులుగా మంచి పొరుగువారిగా ఉండాలి. అలాగే డ్రాగన్ మరియు ఏనుగు అనేది కలిసి రావాలి. ఆయన ఈ ఎస్సీఓ సభ్య దేశాలకు కోల్డ్ వార్ మనస్తత్వాన్ని మరియు బెదిరింపు పద్ధతులను వ్యతిరేకించాలి అని చెప్పేసి పిలుపునిచ్చాడు అనమాట. సో ఓవరాల్ గా SCO Summit లో చూసుకుంటే భారతదేశం అనేది స్ట్రాటజిక్ గా తన న్యూట్రల్ స్టాండ్ అనేది చూపించుకుంటూ పశ్చిమ దేశాలకు అంటే ముఖ్యంగా అమెరికాకు ఒక మెసేజ్ అనేది ఇవ్వడం జరిగిందనమాట. అయితే ఈ SCO Summit లో భారతదేశం ఎక్కడే గాని తన ఇంట్రెస్ట్ కు వ్యతిరేకంగా ఉన్నటువంటి ఏ అంశాలలో కూడా మద్దతు ఇవ్వలేదన్నమాట. అంటే ఇప్పుడు మీరు ఈ B R I belt and road ఇనిషియేటివ్కి పూర్తిగా విరుద్ధం అని చెప్పేసి భారతదేశం అనేది తన వ్యతిరేకతను నిర్మోహమాటంగా చూపించేసింది అనమాట. అయితే ఈ సమ్మిట్లో పేర్కొన్నటువంటి అంశాలు ఎంతవరకు చైనా, పాకిస్తాన్ అనేది ఆచరణలో పెడతారో, దీనివల్ల భారతదేశానికి ఏమైనా లాభం ఉంటుందా లేదా, మెయిన్గా ఈ ఉగ్రవాదం మరియు ఈ బార్డర్ డిస్ప్యూట్లు ఏవైతే ఉన్నాయో ఈ సరిహద్దు వివాదాలు, వీటిలలో ఏమైనా మార్పు వస్తుందో లేదో అనేసి భవిష్యత్తులో మనం చూడాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు నా వీడియో. మీ అందరికీ నచ్చి ఉంటే నా వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ బంధుమిత్రులందరికీ నా ఛానల్ని షేర్ చేయండి. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.